మనకు పంపాడు మళ్ళా.
సార్ మాట్లాడండి, ఇక్కడ ఎక్కడ వచ్చారు ఇక్కడ?
మేము ఇప్పుడే వచ్చినాము స్వర్ణగిరి దేవాలయం చూడడానికి. అదే టెంపుల్ వెళ్తాం, లోపలికి వెళ్ళి ఆ అనుభవాలు వచ్చి చెప్తాం.
ఓకే ఓకే Okay okay.
ఓకేనా? Okay. ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయి, చాలా అద్భుతంగా తయారు చేశారు. చాలా శిల్పీతనం ఇందులో చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది, చాలా అందంగా చేశారు. వెంకటస్వామి ఎట్లుంది? బాగుంది కదా?
అద్భుతమైన శిల్పాలు చెక్కిన వారు నిజంగా ఏం చెప్తున్నా తక్కువనే.
అద్భుతమైన శిల్పి చూడు ఎవరు తయారు చేశారు. సుధాకర్ వచ్చిండు ఇక్కడ. సుధాకర్ ఇక్కడనే main entrance ఇక్కడనే.
మత్స్యావతారం విష్ణుదేవుడు. పాలరాయితోటి చెక్కబడింది. చూడు ఒకసారి. ఇక్కడ విష్ణుదేవుడే వెంకటేశ్వర స్వామి పూర్ణ అవతారం.
ఇక్కడ కూర్మావతారం, ఇక్కడ వెంకటేశ్వర స్వామి.
పాలరాతితో చెక్కబడింది.
అవతారం
ఇది వరాహ అవతారం, భూమిని కోరలతో పైకి లేపినప్పుడు అవతారం.
అవతారం కలియుగం చాలా చాలా
నరసింహస్వామి అవతారం.
నరసింహస్వామి అవతారం మన గొర్రెలతోటి హిరణ్యకశిపుని చించి పరీక్ష. అసలు నాలుగింతల మందమే మనిషికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎక్కేటప్పుడు చాలా అద్భుతంగా.
వామన అవతారం, వామన అవతారం, వెంకటేశ్వర స్వామి వామన అవతారం. చూడండి ఎంత బాగుంది. చూడండి, కుదిరితే మీరు కూడా ఒకసారి వచ్చుకోండి అందరూ.
జమదగ్ని మహారాజు కొడుకు మన
ముని మహారాజు
రేణుకా ఎల్లమ్మ.
జగదగ్ని ముని కొడుకు అవతారము పరశురామ అవతారం. రేణుకా ఎల్లమ్మ తల్లి.
అంటే రేణుకా ఎల్లమ్మ రెండు ఇద్దరు ఒకటే, వాళ్ళ మనుషులు వేరే కానీ ఇద్దరు ఒకటే.
अरे मालूम है, देखो।
देखो ये
वो मोड़ी क्या बोले, मैं लेके
बोलता है।
రాముడు అయిపోయింది, శ్రీకృష్ణుడు అయితే అక్కడ నుంచి స్టార్ట్ అయింది ఫస్ట్ అవతారం.
శ్రీకృష్ణ.
కాదు, కాదు, బలరాముడు.
బలరాముడు.
అగో నాగలు
బలరాముడు, బలరామ అవతారం.
శ్రీకృష్ణునికి అన్న కావాలి.
ఎక్కుకుంటూ వచ్చినాం కదా ఇన్ని మెట్లు, అదే ఎక్కుకుంటూ వస్తే రెండు మూడు మెట్లకు ఒక్కొక్క అవతారం. శ్రీరాముడు వెంకటేశ్వర స్వామి ఎన్ని అవతారాలు ఎత్తిండో అన్ని అవతారాలకు సంబంధించి ఇప్పుడు శ్రీకృష్ణ అవతారం ఇక్కడ వచ్చినాం. ఇక కలియుగం, ద్రౌపద, ద్వాపర యుగం, ద్వాపర యుగం, ద్వాపర యుగంలో శ్రీకృష్ణ అవతారం. అంటే ఒక్కొక్క యుగానికి ఒక అవతారం. అర్థమైందా?
మొత్తం వెంకటేశ్వర స్వామి.
మొత్తం వెంకటేశ్వర స్వామి.
ఇన్ని అవతారాలు ఎత్తిండు.
ఇగో ఆడ కొబ్బరికాయలు కూడా ఉన్నాయి. మళ్ళీ ఇటు వస్తే మనుషులు కొబ్బరికాయలు. ఇక్కడ ఇంకా ఈ వరకు ఈ అవతారం అయిపోయింది.